మైనర్లు వాహనాలు నడిపితే ఏమవుతుంది అనేది చూడండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. రిజిస్ట్రేషన్ రద్దు. ట్రాఫిక్ పోలీసులు నేటి నుంచి మైనర్ డ్రైవింగ్పై ప్రత్యేక డ్రైవ్ మొదలుపెట్టారు. మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం మైనర్ డ్రైవింగ్ నేరం. వాహన రిజిస్ట్రేషన్ను 12 నెలల పాటు రద్దు చేస్తారు. మైనర్కి 25 ఏళ్ళు వచ్చే వరకు లైసెన్స్ అర్హత ఉండదు. 25 ఏళ్ళు వచ్చే వరకు లైసెన్స్ అర్హత ఉండదు. తల్లిదండ్రులు, వాహన యజమానులు దీనికి బాధ్యులు అవుతారు అని హెచ్చరించారు. ప్రజలు ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని జాయింట్ కమిషనర్ జోయల్ డేవిస్ విజ్ఞప్తి చేశారు. అయితే చిన్నపిల్లలకు 11 సంవత్సరాలు, 12 సంవత్సరాలు స్కూటీ ఇచ్చేసి పిల్లల్ని ఏం చేస్తారంటే, అరే షాప్ కాడికి పోయి గుడ్లు తీసుకురాపో, అరే షాప్ కాడికి పోయి సిగరెట్ తీసుకురాపో అని చెప్పంగానే మనోళ్ళు తీసి మార్గాలు ఏం చేస్తారంటే హైవే మీదకి బండి వేసుకొని వస్తారు. అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ ప్రమాదవశాత్తు లారీ, బోరు, టిప్పర్ కొట్టి పడేసిందంటే ఇక నీ బంగారం చచ్చిపోతుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఆలోచన చేసుకోండి. ఎట్లా పడితే అన్ని కొన్ని నిర్ణయాలు అనేది మన కోసమే. ఆ నిర్ణయాలు ఏం తీసుకున్నా ట్రాఫిక్ పోలీసులు మన కోసమే కాబట్టి అది ఆలోచన చేసుకొని ముందడుగేస్తే చాలా మంచిది.